ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. శృంగవరపుకోటలో ఆదిలక్ష్మి జ్యువెలర్స్ గొప్ప ప్రారంభం. సందడి చేసిన సినీ నటి అనసూయ. వివరాల్లోకి వెళ్తే, శృంగవరపుకోట జంక్షన్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆదిలక్ష్మి జ్యువెలర్స్ మాల్ ఆదివారం ప్రముఖుల చేతుల మీదుగా గొప్పగా ప్రారంభమైంది. ఆదిలక్ష్మి జ్యువెలర్స్ ఎండి పిఏ నాయుడు, పి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ప్రముఖ సినీ నటి అనసూయ ప్రారంభోత్సవానికి హాజరై సందడి చేశారు. అనసూయను చూసేందుకు ప్రేక్షకులు, అభిమానులు ఎగబడ్డారు. సెల్ఫీలతో సందడి చేశారు. జాగరపు పైడినాయుడు చేతుల మీదుగా తొలుత బోనీ చేసి వ్యాపారం ప్రారంభించారు. కస్టమర్లతో మాల్ కిటకిటలాడింది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడుబాబు, ఎస్కోట ఎంపీపీ సండి సోమేశ్వరరావు, జడ్పీటీసీ మమ్ములూరి వెంకటలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే కోల లలితకుమారి, కోల రాంప్రసాద్ దంపతులు, టీడీపీ యువనేత గొంపకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా శృంగవరపుకోట ఊర్లో శ్రీ ఆదిలక్ష్మి జ్యువెలర్స్ అనే ఒక మోడర్న్ జ్యువెలరీ షాప్ ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. I wish him all the best. ఎందుకంటే ఇంత మంచి జ్యువెలరీ షాపులు శృంగవరపుకోటలో ఇంతకుముందు లేవు. ఇన్ని కోట్ల ఖర్చుతో ఈ జ్యువెలరీ షాప్ ఇక్కడ పెట్టడం బహుశా శృంగవరపుకోట ఈ చుట్టుపక్కల ఏరియాకి ఇది ఒక ల్యాండ్ మార్క్గా మిగిలిపోతుందని, ఈ బిజినెస్ బాగా అభివృద్ధి చెందుతుందని ఓనర్స్కి, అదేవిధంగా మా శృంగవరపుకోట ప్రజలందరి తరఫున కూడా మీకు మరొకసారి I wish you all the best.
Shri Adilakshmi jewellers మేము ఎస్కోట్లో మా కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎస్కోట్లో మా కస్టమర్స్కి, ప్రజలందరికీ కూడా మేము బిఐఎస్ హాల్ మార్క్ గోల్డ్ మాత్రమే మా దగ్గర అమ్ముతాం కాబట్టి ఒక మంచి క్వాలిటీ ఉండే బంగారం షాప్ కానీ, ఒక మంచి రేంజ్ అండ్ వెరైటీ ఉండే షాప్ కానీ ఎస్కోట్లో లేదని ఇంతవరకు అనుకునేవారు. కానీ ఆ లోటు మనం తీరిస్తే మనకి బిజినెస్ బాగుంటుంది, ప్రజలకు కూడా మంచి క్వాలిటీ ఉండే బంగారాన్ని అందించవచ్చు అనే టార్గెట్తో మేము ఇక్కడ ఇలా ప్లాన్ చేసాం. జనాలు, మనుషులు ఇక్కడ వాళ్ళు కూడా చాలా, ఎస్కోట్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, చాలా బాగా ఆదరిస్తున్నారు కూడా. ఈ క్రౌడ్ అది చూస్తుంటే మాకు అదే అనిపిస్తుంది. మంచి ఆఫర్ కూడా ఇస్తున్నాం జనాలకి. ఈ గోల్డ్ అన్నిటి మీద కూడా 50% ఫ్లాట్ డిస్కౌంట్ ఆన్ వేస్టేజ్ ఇస్తున్నాం. అండ్ పట్టీలు, సిల్వర్ ఐటమ్స్ ఏదైనా సరే no making charges and no wastage కూడా. సో ఈ ఆఫర్ని ప్రజలందరూ కూడా బాగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం.
ఇవాళ నేటికి వైజాగ్లో 28 సంవత్సరాల బట్టి ఈ వ్యాపారం చేస్తున్నానండి. ఈ నియోజకవర్గంలో అందరితో ఆనందంగా మంచి మోడల్ పెట్టి మంచి షోరూమ్ ఓపెన్ చేయాలనుకున్నా. అలాగే మంచి మంచి కలెక్షన్లు, మంచి డిజైన్స్, అలాగే క్వాలిటీ కూడా అంతా కేడిఎం, అది కూడా ఈ ఏరియాలో తక్కువ కేడిఎంతో, అందరికన్నా తక్కువ కేడిఎంతో మంచి డిజైన్ దించి అందరికీ అందుబాటులో ఉందామని ఈ ఏరియాలో ఓపెన్ చేసి గ్రాండ్ షోరూమ్ ఓపెన్ చేసి అన్ని రకాలు నా దగ్గర కేడిఎం ఐటమ్స్ అన్నీ, అలాగని ముక్కుపొడి నుంచి వడ్డానాల వరకు నెక్లెస్లో డిజైన్ రకరకాలు, అలాగే బ్యాంగిల్స్ కూడా రకరకాలు, అన్నిటి మీద కూడా ఇవాళ స్పెషల్ రేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్లాట్ 50% ఇవ్వడం జరిగింది. అలాగే అందరూ నాకు ఆదరించారు చాలా చక్కగా. ఈ నియోజకవర్గంలో ఎక్కువ మంది నాకు ఆదరించారు. ఇంత ఆదరమానాలు చెప్పింది నాకు కస్టమర్లకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈ నియోజకవర్గంలో.
అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.